హాయ్ హలో అండి, welcome back to Saraswathi smile. ఈరోజు వీడియో ఏంటంటే, నిన్న పెట్టిన ఒక వీడియో అయితే ఉంది కదా, దానికి
అక్కడ దగ్గరికి వచ్చాము. అబ్బో, ఈ గెనాల మీద బురద బురదగా ఉంది.
మేమైతే పెళ్ళికి వెళ్ళాం కదా, మా నాన్న వాళ్ళ మేనమామ కొడుకు పెళ్ళికి వెళ్ళాము.
అసలు ఎట్ట పోవాలో ఏమో. ఇది బంతి తోట.
ఇదైతే నెమలిపురి.
ఎప్పుడు ఈ గెనాల మీద అయితే తిరగలే, ఇదే ఫస్ట్ టైం. జారుతా ఉందమ్మో.
ఇక్కడైతే అసలు ఎంత బాగుందంటే వరి పొలము, ఇప్పుడు చూస్తే మీకు తెలుస్తుంది.
అయ్య బాబోయ్, వరి పొలాలలో ఇదే ఫస్ట్ టైం తిరగడం. ఆహా, భలే ఉంది అసలు, జారుతా ఉంది. ఎక్కడ పడ్డానంటే లోపలికి వెళ్ళిపోతా. మన వెనకాల అయితే చాలామంది ఉన్నారు, వస్తూ ఉన్నారు, నన్ను ఫాలో అవుతూ ఉన్నారు. అయ్య బాబాయ్, ఇదంతా వరి పొలమే చూడండి, అసలు ఎంత బాగుందో ఇక్కడ, గ్రీన్గా చాలా బాగుంది కదా. పోయి కోస్తా ఉన్నాడు పూలు. ఇదిగో ఇక్కడ వాడు పాపం మా మీద ప్రేమతో వెళ్ళి కోస్తా ఉన్నాడు. ఇదిగో వీళ్ళందరూ నన్ను ఫాలో అవుతూ ఉన్నారు, ఇప్పుడు తిట్టుకుంటా ఫాలో అవుతున్నారు. అసలు ఎంత జారుతుందంటే ఇక్కడ, అయ్యా ఓరి నాయన. అరే ఒక గోతను కావాలరో. ఓ అమ్మో జారుతుందిరా, చెప్పులు ఇడిచి ఎట్ట నడవాలి ఇక్కడ. అత్త జారుతుంది బాగా. అసలు ఎంత బాగుందో ఇది సీనరీ. ఓ అమ్మో, మరి ఎట్టత్త మరకలు వస్తాయా? ఈ బంతి పూల తోట కూడా మందేనత్త?
చామంతి పూలు.
ఇది నాకు రాసి రాదండి.
రాసి చిన్న మా అడుగు రాసిస్తుందా?
ఇది చిన్న మామూలదే, అది మీది.
మాదేమో అదిగో అదిగో వరికా నుంచి అగు అటు.
ఇది పెద్ద. ఆహా, ఓ అది.
అదిగో అదిగో అటు. అది మాది అది. ఇది ఏలది ఈ మధ్య కొనుక్కున్నాడు ఇది.
ఈ బంతి తోట మీదేనా?
ఈ బంతి తోట ఏమో మామూలుది అన్నమాట. అవతలది అదిగో అది మాది. అంత దూరం మీరు రాలేదులే.
ఓకే. అమ్మో అసలు ఈ బురదలో తిరగలేము, జారుతుంది అత్త, కష్టము పాపం వాళ్ళు చూడు.
ఏ చెప్పులేడు. నేను వద్దన్నా వద్దంటే ఆడ
అర్రే అసలు పాములు ఉండవా అత్త ఇట?
పాములు పాములు ఉండవు. రెయ్యం మొగలు తిరిగే వాళ్ళ పాములు ఉంటాయమ్మా.
రే ఎన్ని కోసినవురా? మా మామ కొడుకు వీడు. అమ్మో భలే ఉన్నాయి అత్త, అత్త భలే ఉన్నాయి అత్త పూలు.
చిన్నాడా ఆ పైన కలిపోతే లావు పూలు ఉంటాయి. ఇవి ఎందుకే? ఆ? అటు పైన
అటు పైకంటే బురదగా ఉంది కదా.
బురద ఎట పోదాం?
ఎన్ని కోసినవురా? టప్ టప్ టప్పును కోస్తా ఉంటే ఏయ్.
అటు శనగకాయలు బాగుండాలి. నేను కోసుకుని వస్తాను నీకు.
అర్రే
ఎంత బాగా నువ్వు ఎందుకురా నువ్వు వచ్చింది?
ఏమనకలేదు పోయా తెలపట్టు.
వాడికేం తెల్ల బట్టలు అయితే అదిగో పసుపు అంతా పూసుకొని ఉన్నాడుగా.
అది పసుపు పోసారులే ఇంకా.
చూడండి అసలు ఎంత బాగుందో ఇక్కడ.
ఇగో పూలు చూడండి.
ఆహా, బంతి పూలు అసలు చూడండి ఎంత బాగున్నాయో. వావ్, వెనకాల సీనరీ చూడండి, సూపర్ సూపర్ అంటే సూపర్. వావ్, అంతా గ్రీనరీగా ఉంది. ఇక్కడేమో పూలు, భలే ఉంది కదా. అక్కడ అమ్మ వాళ్ళు అయితే నడవలేకపోతున్నారు పాపం వాళ్ళుగా. అత్త అమ్మ, అత్త వాళ్ళ అదే నాన్న వాళ్ళ మేనమామ కొడుకులు ఇక్కడ ఉండేది. వాళ్ళ దగ్గరికి వచ్చాము ఈరోజు పెళ్ళి ఉంటే. వీళ్ళందరినీ గందరగోళం చేస్తున్నా నేను ఈ పూలను వీడియో తీయడానికైతే. వీళ్ళిద్దరికి మంచి పని పెట్టా. ఇప్పుడు బురదలో కోస్తున్నారు. అత్త, బంతి పూల మీద బాగా ఆదాయం వస్తుందా?
ఆదాయం వచ్చినా రాకపోయినా ఏటా వేస్తాను, అందుకనే వేస్తాం.
ఏటా వేస్తారా? ఎంత వస్తుంది ఎకరాకి?
బాగా రేటు ఉంటే 150, 200 ఉంటే 2 లక్షలు, 3 లక్షలు.
2-3 లక్షలు వస్తాయా? అయితే మనం కూడా వేద్దాం అత్త. నేను వచ్చి వేస్తా ఇక్కడ.
దసరాకి 200 కూడా అమ్మినాయి.
చాలా బాగుంది చూడండి.
దసరాకి.
అత్త, 2 లక్షలేనా? ఇంకా ఎక్కువే వస్తున్నాయా?
చిన్న మామకు వస్తాయమ్మా బాగానే.
చిన్న మామకు వస్తాయి, పెద్ద మామకు రావా? పెద్ద మామకి ఎందుకని రావు?
మామ అమ్మలేడు.
అమ్మలేడనా? చిన్న మామ బాగా అమ్ముతాడా?
ఎంతకైనా వదిలేస్తారు.
ఇదేమో చిన్న మామూళ్ళ తోట అంట. అది అక్కడ ఒక పెద్ద పెద్ద బంతిపూల చెట్టు, అదే పొలం ఉంది కదా, అదేమో పెద్ద మామూళ్ళదంట. పూల తోటలు మామూలు అన్నీ చెప్తున్నా. అయితే చూడు, ముందే పోయి కోస్తా ఉన్నాడు పూలు. ఇదిగో ఇక్కడ వాడు పాపం మా మీద ప్రేమతో వెళ్ళి కోస్తా ఉన్నాడు. ఇదిగో వీళ్ళందరూ నన్ను ఫాలో అవుతా ఉన్నారు ఇప్పుడు, తిట్టుకుంటా ఫాలో అవుతున్నారు. అసలు ఎంత జారుతుందంటే ఇక్కడ, అయ్యా ఓరి నాయన. అరే ఒక గోతను కావాలి రో. ఓ అమ్మో జారుతుందిరా, చెప్పులు ఇడిచి ఎట్ట నడవాలి ఇక్కడ? అత్త జారుతుంది బాగా. అసలు ఎంత బాగుందో ఇది సీనరీ. ఓ అమ్మో, మరి ఎట్టత్త మరకలు వస్తాయా? ఈ బంతి పూల తోట కూడా మందేనత్త? ఆహా, ఇది నాకు రాసి రాదండి.
చిన్న మామ అడుగు రాసిస్తాడు.
ఇది చిన్న మామూలదే, అది మీది.
మాదేమో అదిగో అదిగో ఊరికా నుంచి అగు అటు.
ఇది ఆహా.
అదిగో అదిగో అటు.
ఓ.
అది మాది అది.
అది.
ఇది ఏలది.
ఈ బంతి తోట మీదేనా?
బంతి తోట ఏమో మామూలుదన్నమాట.
ఆ.
అది మాది, అంత దూరం మీరు రాలేదులే.
ఓకే. అమ్మో, అసలు ఈ బురదలో తిరగలేము, జారుతుంది అత్త, కష్టము. పాపం వాళ్ళు చూడు.
నేను వద్దన్నా, వద్దన్నా.
అర్రే, అసలు పాములు ఉండవా అత్త ఇట?
పాములు? పాములు ఉండవు. రెయ్యం పగలు తిరిగే వాళ్ళ పాములు.
రే, ఎన్ని కోసినవురా? మా మామ కొడుకు వీడు. అమ్మో, భలే ఉన్నాయి అత్త.
లావు పూలు ఉంటాయి, ఇయ్యి ఎందుకే?
అత్త, భలే ఉన్నాయి అత్త పూలు.
అటు పైన.
అటు పైకంటే బురదగా ఉంది కదా. ఎన్ని కోసినవురా? టప్ టప్ టప్పును కోస్తా ఉంటే ఏయ్.
వెనకాల బాగుండాలి, నేను కోసుకున్నా.
అర్రే.
ఎంత బాగా నువ్వు ఎందుకురా నువ్వు వచ్చేది?
వాడికేం తెల్ల బట్టలు అయితే అదిగో పసుపు అంతా పూసుకొని ఉన్నాడుగా. ఇగో పూలు చూడండి. బంతి పూల మీద బాగా ఆదాయం వస్తుందా?
ఆదాయం వచ్చినా రాకపోయినా ఏటా వేస్తాను, అందుకనే వేస్తాను.
ఏటా వేస్తారా? ఎంత వస్తుంది ఎకరాకి?
బాగా రేటు ఉంటే 150, 200 ఉంటే 2 లక్షలు, 3 లక్షలు.
2-3 లక్షలు వస్తాయా? అయితే మనం కూడా వేద్దాం అత్త. నేను వచ్చి వేస్తా ఇక్కడ.
దసరాకి 200 కూడా అమ్మినాయి.
చాలా బాగుంది
అమ్మినాయి దసరాకి.
అత్త, 2 లక్షలేనా? ఇంకా ఎక్కువే వస్తున్నాయా?
చిన్న మామకి వస్తాయమ్మా బాగానే.
చిన్న మామకి వస్తాయి, పెద్ద మామకి రావా? పెద్ద మామకి ఎందుకని రావు?
మామ అమ్మలేడు.
అమ్మలేడనా? చిన్న మామ బాగా అమ్ముతాడా?
ఎంతకైనా వదిలేస్తారు.
ఇదేమో చిన్న మామూళ్ళ తోట అంట. అది అక్కడ ఒక పెద్ద పెద్ద బంతిపూల చెట్టు, అదే పొలం ఉంది కదా, అదేమో పెద్ద మామూలు. ఈ వరి నాటి ఎన్ని రోజులైంది? ఆహా, ఎన్ని సంవత్సరాలకు వచ్చి, ఎన్ని నెలలకు వచ్చిద్ది అత్త? అత్త, ఎన్ని నెలలకు వచ్చిద్ది వరి పొలము? 4 నెలలు పట్టిద్దా? అత్త, ఎంత అయిపోయిందా బంతి పూలు కోసేది? రా.
చెప్పులు అడిగి రావచ్చు అమ్మ, జాగ్రత్త.
అమ్మ, చెప్పులు లేకపోతే నేను అసలు నడవలేను. ఈ బంతి పూలు చూడండి. మా అమ్మ చూడు ఎన్ని కోసిందో.
నాలుగు సార్లు ఏమన్నా, నాలుగు సార్లు 6 క్వింటాలు అయినాయి మొన్న.
ఆహా.
ఒక్కడికి కోస్తే.
ఎంత అక్కడికి ఎన్ని?
అప్పుడు కేజీ 30 రూపాయలు.
మేము కోసినప్పుడు ఉండే చూడు పూలు అయ్యి.
అప్పుడే నేను అనేది.
అప్పుడు ఆ పూలు అట్లా అట్టుంటే ఎంతలో గోయాల పూలు.
ఇక్కడ అన్ని ఒక రకం ఒక చోట, ఒక రకం ఒక చోట వేస్తారా?
మరి ఒక రకం అయితే కొనరు, రెండు రకాలు ఉండాలి.
మా చిన్నగా రండి వచ్చేటప్పుడు. కష్టంగా ఉంది. మనకు అలవాటు లేదు, వీళ్ళకి అలవాటు. వాడేంది సెకండ్లో వచ్చిండు శేఖర్.
అమ్మో, బాగా అలవాటు ఉంటేనే ఇక్కడ తిరగగలం. చెప్పులు వేసుకొని రాకూడదంట, జారుతుంది బాగా. చామంతి, ఆహా ఇక్కడంతా చామంతి చూడండి, ఇదంతా చామంతి పూలు, చామంతి మొక్కలు. ఇక్కడేమి అట్ట చూడండి వాళ్ళు అసలు ఎట్ట కోసి పెడుతున్నారు.
చామంతి కొమ్మలా.
కొయ్యండి మా కొయ్యండి. ఇవన్నీ చామంతి మొక్క, చామంతి చెట్లు అంట. ఇవేమో బంతి చెట్లు, అయ్యేమో బంతి చెట్లు. ఇదేమో వరి పొలము, ఇదొక వరి పొలము. అది అక్కడ సులోచన రాకుండా అక్కడ నిల్చుంది చూడండి, మమ్మల్ని పిలవడానికి వచ్చింది. ఏంది అసలు మీరు ఎక్కడికి వెళ్ళారంటుంది. ఒక ఎకరా వెనకాలంది సులోచన, ఎకరా ముందుంది. మేమేమో ఎకరా యువతలు ఉన్నాం, ఎకరా అవతల సులోచన ఉంది. అలా చుట్టూ చూడండి అసలు ఎంత బాగుందో ఈ greenery. Wow, super super super.
ఇది లేతాలు.
కానివ్వండి కానివ్వండి కానివ్వండి. నడవడం తెలియాలి ఇక్కడ గట్ల మీద. అమ్మో ఎప్పుడూ నడవలేదు అసలు, ఇదే ఫస్ట్ టైం నడవడం. ఎంత జారుతుందంటే అమ్మో, అడుగు వెయ్యాలంటే అడుగేస్తే ఆంధ్ర సోడా బుడ్డి అన్నట్టుంది. వారి నాయను, ఏ ఇడ్లీ పిండి రుబ్బినట్టే ఉంది ఇక్కడ బురద అయితే. బురద మామూలుగా లేదు దేవుడా. ఇక్కడ చూడు వాటర్ ఈ చేలో నుంచి ఈ చేలోకి వస్తున్నాయి. భలే ఉంది కదా, బాగుంది కదా, చాలా బాగుంది కదా. ఆహా, ఇక్కడ ఉండటం అసలు అదృష్టం అబ్బా ఏదైనా కూడా. మాది మెట్ట పొలం మా ఊరు సైడు. ఇది అడిగి పడిపోయా పడిపోయా అనుకున్నా, ఎట్టు బతికిపోయా. ఎలా జారిందో చూడండి ఇక్కడ. కానీ ఇప్పుడు వీడియో పోయి ఎక్కడో ఉండేది. దేవుడా దేవుడా, నిజంగా చెప్పులు వేసుకొని తిరగకూడదు ఇక్కడైతే. చెప్పులు వేసుకున్నామంటే పడిపోయినట్టే. దేవుడా, పాపం వీళ్ళంతా తిట్టుకుంటున్నారు నన్ను. నేను వీడియో కోసం వీళ్ళందరినీ లాగాను. నేను వస్తానంటే నేను వస్తానని అందరు వచ్చారు. ఇప్పుడు వీళ్ళంతా నడవలేకపోతున్నారు పాపం, కానీ ఏం చేయలేము. ఎందుకు ఫాలో అయ్యారు కాకూడదు కదా, ఈ ఇడ్లీ పిండిలో నడవలేం కదా. చాలా బాగుంది అసలు, లోపలికి వెళ్తే భలే ఉంది సులోచన.
చామంతి మొగ్గలు వేస్తున్నాయి, చిన్న మొగ్గలు. ఆహా లేవు, పూలు లేవు, మొగ్గలు ఉన్నాయి. అమ్మో నువ్వు రాకపోవడమే మంచిది, అసలు జారుతా ఉంది. అసలు మామూలుగా జారట్లే, చెప్పులు వేసుకోకూడదు అంటే ఇక్కడ. ఇడ్లీ పిండి రుబ్బినట్టు ఉంది బురద. వాళ్ళందరూ చూడు. ఆహా.
ఆడన్నప్పుడు
ఇటు చూడు.
అది పింక్ అయిపోయింది.
ఆహా బాగా తిరుగుతుంది మా అమ్మ.
ఆడ పొద్దుగుకులు చెట్లల్లోనే కదా.
స్లో స్లో. మా రావాలా? చిన్నగా చిన్నగా
ఆడ పట్టుకో.
మిమ్మల్ని తీద్దామని అత్త.
ఈ నీళ్ళు వాని నీళ్ళయ్యే.
మా చిన్నగా అడిగే
కాలువ నీళ్ళు.
అత్త అత్త అప్పుడప్పుడు వస్తా అత్త మీ ఊరు. భలే ఉంది, నాకు బాగా నచ్చింది. ఇట్ట వర్షం అప్పుడు కాదు, వర్షం అప్పుడు కాకుండా
దిగితే 100 రూపాయలంట. ఆంటీ ఆంటీ అంటే ఒక్కటి ఆంటీ.
ఎందుకు వీడియోకా?
అంటారు
ఆహా.
వీళ్ళు ఆడైతే రోడ్డు కాడ.
కొండయ్య తాత వాళ్ళ చెల్లెలు రాలా. ఇదిగో ఇది చూడు, పిచ్చమ్మ పడుతుందా లేదా?
ఎవరికి?
నాకు ఈ ఊరికి వెళ్ళంగానే ఈ అరుగు మీద కూర్చొని నేను ఒక ఫోటో అయినా దిగాలనిపించింది. నాకు ఎందుకో వర్షం పడుతుంది ఫుల్గా మేము వెళ్ళేసరికి. ఇక్కడైతే కూర్చొని నేను ఫోటో అయినా దిగాలనుకున్నా, కానీ నా కోరిక నెరవేరింది. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఫొటోస్ అయినా వీడియోస్ అయినా చాలా బాగా వస్తున్నాయి. అసలు కలర్ఫుల్గా ఉంది. అసలు ఆ ఊరు కూడా చాలా బాగుంది. ఇక్కడ నుండి అయితే ఇంకా మేము స్టార్ట్ అయ్యాము రిటర్న్. చాలా బాగుంది అసలు, అక్కడ ఎంజాయ్ చేసాము. ఓకే అండి, వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే.